హాయ్ ఫ్రెండ్స్, బెండకాయ టమాటా పులుసు నా స్టైల్లో చూపిస్తాను ఈరోజు. బెండకాయ పులుసుకి కావాల్సినవి పావు కిలో బెండకాయలు తీసుకున్నాను. చూడండి, ఇవన్నీ నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి ఎట్లా కట్ చేసి పెట్టుకున్నాను. బెండకాయ పులుసు అని చెప్పినాను కదా, మరి బెండకాయ పులుసులోకి చింతపండు కూడా కావాలి. చింతపండు నానబెట్టి పక్కన పెడుతున్నాను. ఇంకా పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి కూడా కావాలి. ముందుగా ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. లాస్ట్లో కొత్తిమీర కూడా యూజ్ అవుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి పీసెస్, ఉల్లిగడ్డ pieces, tomato pieces, ladies finger అంటే బెండకాయ పీసెస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా వేసుకోవాలి. వేసుకొని దాని మీదనే పసుపు, ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలన్నమాట. అంటే ఈ పీసెస్ అన్నీ మునిగేంతవరకే వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు కొంచెం సేపు ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, ఇట్లా వాటర్ వేసిన తర్వాత మొత్తము మిక్స్ చేస్తున్నాను. ఇట్లా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటాను అన్నమాట. స్లిమ్లో పెట్టి 10 మినిట్స్ అయినాక చూడండి పీసెస్ ఉడికినాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని చూసుకోవాలి. ఒకసారి తిప్పుతున్నాను చూడండి, ఉడికినాయి పీసెస్. ఉడికినాయి అన్నాక అప్పుడు కారం వేస్తున్నా, ధనియాల పొడి వేసి మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలన్నమాట. ఇట్లా తిప్పుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ స్లిమ్లోనే పెట్టి మూత పెడుతున్నాను. చూడండి, మూత పెట్టి ఒక 5 మినిట్స్ స్లిమ్లోనే ఉడికించుకుంటాను. 5 మినిట్స్ తర్వాత చూడండి మంచిగా కలర్ఫుల్ వచ్చేసింది కదా కూర. ఒకసారి తిప్పుకొని చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు దీంట్లో మనము నానబెట్టిన చింతపండు ఉంది కదా, దానికి వచ్చిన వాటర్ ఇట్లా చింతపండు వాటర్ దీంట్లో పోస్తున్నాను అనమాట. మనకి ఎంత పులుసు కావాలో అంత చింతపండు వాటర్ అనేది మనము పోసుకోవాలి. పోసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. పైన కొత్తిమీర కూడా వేస్తున్నాను. చూడండి, ఒక 10 మినిట్స్ ఉడికించుకొని మూత తీసి చూసినాను. చూడండి, మనకి ఎంతవరకు గ్రేవీ కావాలో అంతవరకు ఉడికించుకోవాలి. కూర ఉడికిపోయింది అని తెలవడానికి పైన ఆయిల్ అనేది మనకు కనిపిస్తుంది. ఆయిల్ కనిపించిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, బెండకాయ కర్రీ రెడీ అయిపోతున్నట్టే. చూడండి, ఆయిల్ అంతా పక్కకు వచ్చేసింది. ఇక్కడ చూడండి, ఆయిల్ ఇక్కడ ఉంది. ఇప్పుడు కూర రెడీ అయిపోయింది. బెండకాయ పులుసు రెడీ. నా వీడియో గిన్నె నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.